హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ వాణిశ్రీని. ఈరోజు స్టోరీ వచ్చేసి స్వేచ్ఛ. అంటే చాలామంది యూత్ ఫ్రీడమ్ని, స్వేచ్ఛని కోరుకుంటారు. పెద్దలు కానీ తల్లిదండ్రులు కానీ ఎవరేం చెప్పినా కూడా అసలు పట్టించుకోరు. స్వేచ్ఛ ఏ విధంగా ఉండాలి, స్వేచ్ఛలో ఉంటే ఎలాంటి ప్రమాదాలు జరుగుతాయి అనే దాంట్లో మంచి మోరల్ వాల్యూ స్టోరీ మీకు చెప్తానండి. ఇది మొత్తం కూడా యూత్కి ఆకట్టుకుంటుందండి. ప్రతి ఒక్కరూ కూడా చూడాల్సిన స్టోరీ అండి పిల్లలు. ఎందుకంటే చాలామంది తల్లిదండ్రులు పిల్లలకి చాలా మంచి విషయాలు చెప్తారు, అవి అనుభవపూర్వకంగా చెప్తారు. ఆ అనుభవపూర్వకంగా చెప్పిన విషయాలు పిల్లలు పట్టించుకోరండి. ఎందుకంటే వాళ్ళు కూడా ఆ సిచ్యువేషన్ని ఫేస్ చేస్తే తప్ప అది వాళ్ళకి అర్థం కాదు. ఎందుకు తల్లిదండ్రులు ఇలా అంటున్నారు, ఎందుకు ప్రతిదానికి భయపెడతారు, అది చెయ్యొద్దు ఇది చెయ్యొద్దు అని అంటారు అనేది వాళ్ళకి అర్థం అవ్వాలంటే వాళ్ళు ఆ తల్లిదండ్రుల పొజిషన్లో వాళ్ళు ఉంటే కానీ వాళ్ళకి ఆ బాధ, పెయిన్ అనేది అర్థం కాదండి. కాబట్టి చెప్పినంత ఈజీ కాదండి పిల్లలు మారడము. పిల్లలకు కూడా వాళ్ళ అనుభవం రావాలి కాబట్టి వాళ్ళ అనుభవం వచ్చాకనే మారుతారు. కాబట్టి తల్లిదండ్రులు ఎందుకు చెబుతున్నారు ఒకటికి రెండు సార్లు ఆలోచించి కొంచెం వెనకడుగు వేస్తే మాత్రము చాలామంది జీవితాలు మారిపోతాయి. ఎప్పుడైతే పిల్లలు స్వేచ్ఛని కోరుకుంటారో ఆ స్వేచ్ఛలో ఎంత ప్రమాదం దాగి ఉంటుందో అనేది ఈ స్టోరీలో ఉంటుందండి. కాబట్టి స్టోరీని స్కిప్ చేయకుండా చూస్తారని ఆశిస్తున్నాను. ఇక్కడ ఒక పక్షి పిల్లల్ని గూట్లో పెట్టుకొని ఒక చెట్టు కింద, ఒక చెట్టు మీద నివాసం ఉంటుందండి. అయితే పిల్లలు చాలా చిన్న పిల్లలు, అప్పుడే ఇంకా సొంతంగా ఆహారాన్ని వెతుక్కోలేవు అన్నమాట. అయితే ఆ పక్షి పిల్లలకి చాలా జాగ్రత్త చెప్తుంది. ఇక్కడ నేను ఆహారానికి వెళ్తాను బయటికి, మీరు ఇక్కడే ఈ గూళ్ళోనే ఉండండి, మీరు బయటికి వెళ్ళొద్దు, బయట రాబందులు ఉంటాయి, మిమ్మల్ని ఎత్తుకుపోతాయి, కాబట్టి బయటికి తొంగి చూడొద్దు, బయటికి రావద్దు, ఇక్కడే గూట్లో ఉండండి, నేను వచ్చేదాకా భద్రంగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి అని పిల్లలకి చాలా జాగ్రత్తలు చెప్పి తల్లి ఆహారం కోసం బయటికి వెళ్తుంది. అయితే అప్పుడే పుట్టిన పిల్లలు, చిన్న చిన్న పిల్లలు లోకాన్ని చూడాలని ఆశ, బయట వెలుతురు, గాలి, స్వేచ్ఛ అవన్నీ చూడాలని ఒక కోరిక ఉంటుందన్నమాట. అయితే ఇలా తల్లి రోజు చెప్పి వెళుతూ ఉంటుందన్నమాట. అయితే పిల్లలకి ఒకరోజు అంటే అవి చిన్న చిన్నగా చిన్న చిన్నగా పెద్దగా అవుతూ ఉంటాయి అన్నమాట. ఇక అంటే ఇంకొక 10 రోజులైతే బయట ఆహారాన్ని వెతుక్కునే దాకా ఉంటాయి అన్నమాట. అయితే ఈలోపే పిల్లలు ఏమనుకుంటున్నాయి, తల్లి వెళ్ళిపోగానే బయట ప్రపంచం చూడాలి అనే కుతూహలం, ఆశ కలుగుతుందన్నమాట. అయితే ఒకరోజు తల్లి పిల్లలకి జాగ్రత్తగా చెప్పి ఆహారం కోసము బయటికి వెళ్ళిపోతుంది. అయితే తల్లి వెళ్ళిపోగానే పిల్లలు బయట ప్రపంచం చూడాలి, ఎలా ఉంటుందో, అమ్మ ఎప్పుడు భయపెడుతుంది, బయటికి వెళ్ళొద్దు అంటుంది, ఎందుకు వెళ్ళొద్దు అంటుందో చూడాలని ఒకరోజు ఆ పిల్లలు బయటికి వెళ్తారనమాట. అంటే గూట్లో నుంచి బయటికి వస్తారు. వచ్చేసరికి చాలా అందంగా కనిపిస్తుంది ప్రపంచము. అంటే చక్కని పచ్చని చెట్లతోటి మంచి గాలి, మంచి ఆహ్లాదమైన వాతావరణము, ఎండ, ఇవన్నీ కూడా చాలా చక్కగా కనపడతాయి అన్నమాట వాటికి. మరి ఇంత బాగుంది వాతావరణము, అంటే క్లైమేట్ కానీ, సిచ్యువేషన్ కానీ, పచ్చని ఆహ్లాదకరమైన వాతావరణం కానీ చాలా బాగుంది. అమ్మ ఎందుకు బయటికి రావద్దంటుంది, ఎందుకు తిడుతుంది అని ఇంత మంచి స్వేచ్ఛమైన వాతావరణంలో తిరిగితే ఎంత బాగుంటుందని పిల్లలు మురిసిపోతూ ఉంటాయన్నమాట. ఎందుకు అమ్మ వద్దంటుందో నాకు అర్థం కావట్లేదు అనుకొని బయటికి వచ్చేసి విహరిస్తూ ఉంటాయన్నమాట. అయితే అలా విహరిస్తున్న క్రమంలో ఒక రాబందు వచ్చి ఆ పిల్లల్ని పట్టుకొని వెళ్ళిపోతుందన్నమాట. క్షణంలోనే. అంటే ఇది ప్రపంచాన్ని చూస్తున్నాయి, లోకాన్ని చాలా అందంగా కనపడుతుంది, మొత్తం కూడా చుట్టూ చాలా అందంగా కనపడుతుంది. ఈలోపు రాబందు వచ్చేసి తీసుకొని వెళ్ళిపోతుంది అనమాట. అంటే ఈ స్టోరీలో మనం ఏం తెలుసుకోవాలంటే, తల్లిదండ్రులు కూడా పిల్లలకి, ఎదిగే పిల్లలకి ప్రపంచం ఎలా ఉంటుందో, ప్రపంచంలోని జనాలు, మనుషులు ఏ విధంగా ఉంటారో పిల్లలకి చెప్తారు. అయినా కూడా పిల్లలు అమ్మ చెప్పేయి, తల్లిదండ్రులు చెప్పేయి ఎక్కించుకోకుండా స్వేచ్ఛ కావాలని, ప్రపంచంలోకి వెళ్ళి జీవితాన్ని స్వేచ్ఛగా గడపాలని కోరుకుంటూ ఉంటారు. కానీ మనం ఎంత స్వేచ్ఛని కోరుకుంటూ ఎంత ఆనందాన్ని గడుపుతామో అంతే అంతే రాబందులు, అంటే రాబందు వచ్చి పిల్లల్ని ఏ విధంగా అయితే ఎత్తకపోద్దో అదే రాబందుల్లాగా చాలామంది చెడ్డవాళ్ళు వచ్చి మన్ని మోసం చేస్తూ, మన్ని ఇబ్బంది పెడుతూ, మన్ని నాశనం చేస్తూ ఉంటారండి. కాబట్టి తల్లిదండ్రులు ఏం చెప్పినా కూడా వాళ్ళ అనుభవపూర్వకంగానే వాళ్ళు అనుభవించిన విషయాలు మాత్రమే పిల్లలకి చెప్తారు. కాబట్టి పిల్లలు కూడా తల్లిదండ్రుల మాటల్ని కాదనలేక ఎందుకు చెప్తున్నారో కూడా ఆలోచించగలగాలండి. కాబట్టి స్వేచ్ఛని కోరుకునే పిల్లలు ఎవరైతే ఉంటారో, అంటే మేము స్వేచ్ఛగా వ్యవహరించాలి, ఈ ప్రపంచాన్ని చూడాలి అని ఆనందపడుతూ ఉంటారు, వాళ్ళు మాత్రం రాబందులు లాంటి వాళ్ళు కూడా ఈ ప్రపంచంలో ఉన్నారు, చెడ్డవాళ్ళు ఉన్నారు, మంచి వాళ్ళు ఉన్నారు అని గ్రహించగలగాలి. వాళ్ళకి తగ్గట్టుగా నడుచుకోగలగాలి. అప్పుడే ఇమడగలమండి సమాజంలో. లేదు అనుకుంటే అందరినీ నమ్ముకుంటూ ఉంటూ ముందుకు పోతే మాత్రం మోసపోతూనే ఉంటామండి. కాబట్టి పెద్దలు కానీ, తల్లిదండ్రులు కానీ, శ్రేయోభిలాషులు కానీ ఎవరు చెప్పినా మన మంచికే చెప్తారండి. వాళ్ళు ఎందుకు చెప్తున్నారనేది ఆలోచించి వాళ్ళు చెప్పిన విషయాన్ని మనం పాటించగలిగితే మనము మన జీవితాన్ని ఒక సక్రమైన పద్ధతిలో నడిపిస్తామండి. కాబట్టి పిల్లలు, యూత్ ఎవరైనా సరే అండి, ఒక వయసు వచ్చిన తర్వాత లోకమంతా కూడా అందంగానే కనిపిస్తుంది. కానీ ఆ అందమైన లోకంలో రాబందులు కూడా ఉంటారు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి అని హెచ్చరిస్తున్నాను. తల్లిదండ్రుల మాట వినండి, తల్లిదండ్రులను ఇబ్బంది పెట్టకండి అని కోరుకుంటున్నాను. ఇట్లు మీ వాణిశ్రీ.